మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాంధీనగర్ ఇండస్ట్రీ ఏరియాలో శ్రీ జీవన్ పాలిమర్ కంపెనీలో 24 మంది మహిళ కార్మికురాలు గత కొన్ని సంవత్సరాలుగా నుండి పని చేయడం జరుగుతుంది. పాయింట్ పాయింట్ శ్రీ జీవన్ పాలిమర్ కంపెనీలో పాత మేనేజ్మెంట్ వెళ్లిపోవడంతో కొత్త మేనేజ్మెంట్ రావడంతో కంపెనీలో పని చేస్తున్న 24 మంది మహిళా కార్మికురాలకు రావాల్సిన మే, జూన్ రెండు నెలల వేతనం రావాల్సి ఉండగా ఏదో రకంగా మభ్యపెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ మహిళ కార్మికురాలను బయటకు పంపించేవారు. మహిళ కార్మికురాళ్లకు ఏం చేయాలో అర్థం కాక ఎవరైతే మనకు న్యాయం చేస్తారో అని తోటి కార్మికుల ద్వారా తెలుసుకొని బిఆర్టియు రాష్ట్ర కార్మిక నాయకుడు శ్రమశక్తి అవార్డు గ్రహీత రవిసింగ్ అతని గురించి తెలుసుకొని రవిసింగ్ ఆఫీస్ వద్దకు వెళ్లి మహిళ కార్మికురాలకి జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నారు. ఆ తర్వాత వెంటనే స్పందించిన రవిసింగ్ హుటాహుటిన శ్రీ జీవన్ పాలిమర్ కంపెనీ దగ్గరికి వెళ్లి పాత, నూతన మేనేజ్మెంట్ తో మాట్లాడి మహిళ కార్మికురాళ్లకి రావలసిన వేతనం గురించి పలుమార్లు చర్చించి మహిళ కార్మికురాలకి మే నెల వేతనం ఇప్పించడం జరిగింది. పాయింట్ పాయింట్ అలాగే జూన్ నెల ఒక వారం టైం ఇవ్వమని కంపెనీ మేనేజ్మెంట్ కార్మిక నాయకుడు రవిసింగ్ తో చెప్పడంతో కార్మిక నాయకుడు రవిసింగ్ మేనేజ్మెంట్ మాటకు విలువ వచ్చి ఒక వారం మహిళా కార్మికురాలకు మీకు మిగతా నెల కూడా ఇప్పించే బాధ్యత నాది అని హామీ ఇవ్వడంతో మహిళా కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు. మహిళ కార్మికురాలు మాట్లాడుతూ మాకు న్యాయం చేసిన కార్మిక నాయకుడు రవిసింగ్ కి మా తరపున, మా కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిల్, సుదర్శన్,
వన్ మంత్ సాలరీ మాత్రము ఒక వన్ వీక్ 10 డేస్ లోపల ఇప్పగలుగుతారు compulsory.
First of all media మిత్రులకి నమస్కారం. గాంధీనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో దాదాపు 24 మంది మహిళలు, అలాగే కొంతమంది జెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడనే పక్కనే గాంధీనగర్లో బాటిల్స్ తయారైతే ఆ కంపెనీలో కార్మికులు, ఆడపిల్లల కార్మికులు దాంట్లో పనిచేస్తుండే. మే నెల జీతం, జూన్ నెల జీతం, అంటే 2 నెలల జీతము అలాగే ఇవ్వాల్సింది ఉండే. మేనేజ్మెంట్ కూడా కొద్దిగా నిర్లక్ష్యం చేయడము, మేనేజ్మెంట్ కూడా వేరే కంపెనీ వాళ్ళకి అప్పచెప్పడము, మళ్ళా వెళ్ళిపోయిన ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో మళ్ళీ ఆయన కూడా జీతం ఇవ్వకపోవడంతో మన నన్ను నా గురించి తెలుసుకొని నా దగ్గర రావడం జరిగింది నా ఆఫీస్కి. అలా ఇబ్బందులు నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎమ్మండే నేను మళ్ళా మేనేజ్మెంట్ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడి, అలాగే పాత మేనేజ్మెంట్తో కూడా డిస్కస్ చేసి ఫస్ట్ భాగంలో అంటే మొదటి విధాటగా మే నెల జీతము ఈరోజు మన నా ఆఫీస్లో ఇప్పించడం జరిగింది. మిగతాది కూడా 3-4 రోజులలో అది కూడా మాట్లాడి 1 వీక్లో ఆ మిగతా జీతం కూడా ఇప్పించడం జరుగుతుంది. మళ్ళీ కార్మికులకి మా ఈ రాష్ట్రంలో కానీ ఇంకా ఈ చుట్టుముట్ట కార్మికుల చాలా అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది. ఇట చూస్తే బొల్లారంలో చూస్తే రెడీమిక్స్ కార్మికులు ఉంటారు. అక్కడైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. లారీ ఓనర్స్ వాళ్ళతో పని చేయించుకొని దాదాపు సంవత్సరాలు సంవత్సరాలు ఆరేసి నెలలు జీతం ఇవ్వకపోవడము, మళ్ళీ నా దృష్టికి వచ్చినామని ఇప్పటి వరకు ఎంతో వందల మందికి నేను అక్కడ కొట్లాడి చేసి చాలా మందికి జీతాలు ఇప్పిస్తున్నా నేను. కాబట్టి అన్యాయం జరిగే ఎక్కడ ఉన్నా కూడా నా దృష్టికి వస్తే ఖచ్చితంగా అక్కడ పోరాడి న్యాయం చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు.